వైష్ణవి వరలక్ష్మి దగ్గరకు వచ్చి అమ్మ అమ్మ ఏంటమ్మా ఇలా కట్టిపడేశారని చెప్పి కట్లన్నీ విప్పేసి అమ్మ లే అమ్మ లే అంటూ వరలక్ష్మిని లేపుతూ ఉంటుంది. అలా వరలక్ష్మిని లేపుతూ ఉంటే ఎంతకీ వరలక్ష్మికి స్పృహ రాదు. ఇంతలో అక్కడ ఉన్న నీళ్లు తెచ్చి ఇలా ముఖం మీద జల్లేసరికి వరలక్ష్మికి మెలకువ వస్తుంది. ఇక వైష్ణవి అయితే అమ్మ లే అమ్మ పద పద అమ్మ వెళ్ళిపోదాం పద అని చెప్పి వైష్ణవి వరలక్ష్మిని తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇంతలో నందిని అయితే ఎవరో వచ్చినట్లుగా ఉన్నారని చెప్పి ఫాస్ట్గా లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో వైష్ణవి అయితే వరలక్ష్మిని తీసుకొని తనైతే ఎవరు చూడట్లేదు కదా అని చెప్పి వెనక్కి తిరిగి చూసి అక్కడి నుండి అయితే వరలక్ష్మిని తీసుకుని వైష్ణవి అయితే వెళ్ళిపోతుంది. ఇక వరలక్ష్మి తీసుకుని వైష్ణవి వెళ్ళిపోయాక వెంటనే నందిని అక్కడికి వెళ్తుంది. వెళ్ళగానే వరలక్ష్మి లేకుండా ఓన్లీ ఉత్తి చైర్ అక్కడ ఉంటుంది. ఆ చైర్ చూసి నందిని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఇక్కడ వరలక్ష్మి ఉండాలి కదా, వరలక్ష్మి ఏమైంది, వరలక్ష్మిని ఎవరు తీసుకువెళ్ళారు అని చెప్పి నందిని అయితే కంగారు పడుతూ ఉంటుంది. అలా నందిని అయితే కంగారు పడుతూ గట్టిగా రాంబాబు రాంబాబు అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక రాంబాబు ఎక్కడా లేకపోయేసరికి నందిని అయితే బయటకు వెళ్తుంది. ఇక వైష్ణవి అయితే వరలక్ష్మిని తీసుకుని అలా బయటకు వెళ్ళి ఆటో ఉంటే ఆటోని పిలిచి వరలక్ష్మిని తీసుకుని అయితే వైష్ణవి అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంతలో రాంబాబు దగ్గరకు నందిని వెళ్ళి ఏంటి రాంబాబు వరలక్ష్మి ఎక్కడ ఉంది, వరలక్ష్మి లేదేంటి అక్కడ అని చెప్పి అడుగుతుంది. దాంతో రాంబాబు అయితే ఏంటి వదిన వరలక్ష్మి లేకపోవడం ఏంటి, అక్కడే ఉంది కదా అని చెప్పి అంటాడు. అది విని నందిని అయితే ఒక్కసారిగా రాంబాబు చంప పగలగొట్టి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నీకు కొంచెమైనా మేనస్ ఉందా అని చెప్పి అంటుంది. ఏంటి వదిన నువ్వు కొట్టి అది కొట్టి మా ఒళ్ళు హీనమైపోతుంది వదిన అని చెప్పి అంటాడు. అదెవరు, నేను కాకుండా నిన్ను ఇంకెవరు కొట్టారు అని చెప్పి నందిని అడుగుతుంది. ఎవరో సూపర్ ఉమెన్ వచ్చింది వదిన, తను ముఖానికి మాస్క్ వేసుకొని మమ్మల్ని చితగ్గొట్టేసి ఇక్కడి నుండి వెళ్ళిపోయింది వదిన అని చెప్పి అంటాడు. అది విని అక్కడ ఉన్న నందిని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. సూపర్ ఉమెన్ వచ్చిందా, ఎవరది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అవును వదిన సూపర్ ఉమెన్ వచ్చింది, మమ్మల్ని చితక్ కొట్టేసి ఇప్పుడే వెళ్ళింది వదిన అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని నందిని షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. If you like this video please subscribe our channel.